Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే హిందూ దత్తత మరియు మనోవర్తి చట్టం 1956, Hindu adoption and maintenance act 1956. మనోవర్తి అంటే maintenance, పోషణ గురించి తెలిసే ఉంటుంది. హిందూ కుటుంబ వ్యవస్థ దత్తత అనే దాని గురించి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. సాధారణంగా ఎవరైనా దత్తత తీసుకోవటానికి మగపిల్లవాన్నే ఎక్కువగా దత్తత తీసుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ మరణానంతరము వారి యొక్క వంశ అభివృద్ధి కోసము మగపిల్లవాన్నే దత్తత తీసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే వారి మరణాంతరము వారి యొక్క కార్యక్రమములు చేయటానికి మగపిల్లవాడు అవసరం కాబట్టి ఎక్కువ శాతం మంది మగపిల్లవాడినే దత్తత తీసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపుతుంటారు. ఎందుకంటే వారిని నరకం నుంచి తప్పించటానికి, వారి యొక్క కార్యక్రమములు చేయటానికి మగపిల్లగాడు అవసరం కాబట్టి, వారి మరణాంతరము ఆయన కార్యక్రమాలు చేయటానికి మగపిల్లగాడు అవసరం కాబట్టి మగపిల్లగాడినే ఎక్కువ మంది దత్తత తీసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపుతుంటారు. ఆడపిల్లల్ని దత్తత తీసుకోరా అంటే తీసుకుంటారు, కానీ ఎక్కువ మంది మగపిల్లవాడినే దత్తత తీసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపుతుంటారు. వారి వంశాభివృద్ధి కోసము మరియు నరకములో బాధలు పడకుండా ఉండటం కోసం మగపిల్లగాన్ని తీసుకోవాలనే భావనతో కొంతమంది మగపిల్లగాన్ని దత్తత తీసుకుంటుంటారు. ఆడపిల్లను దత్తత తీసుకోరాదా అనుకుంటే ఆడపిల్లను కూడా దత్తత తీసుకోవచ్చు. ఆడపిల్లని దత్తత తీసుకొని వేరే ఇంటికి వివాహం చేసి పంపించాలి కాబట్టి వారి వంశాభివృద్ధి కొరకు మగపిల్లాన్నే దత్తత తీసుకోవటానికి సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఆడపిల్లని తీసుకొని ఇంకొక ఇంటి వివాహం చేసి ఇంకొక ఇంటికి అత్తగారింటికి పంపిస్తారు కాబట్టి మగపిల్లగాడైతే వారి వంశాన్ని వృద్ధి చేస్తాడు అనే ఉద్దేశంతో, అనే భావనతో ఎక్కువ మంది మగపిల్లగాన్నే దత్తత తీసుకుంటుంటారు. దత్తత విషయంలో మాత్రం సాధారణంగా మగపిల్లవాడికే ప్రాధాన్యత ఉంటుంది. దత్తత తీసుకునేటప్పుడు ఎటువంటి పిల్లవాడిని దత్తత తీసుకోవాలి, దత్తత తీసుకునేటప్పుడు అర్హతలేంటి, ఏ విధంగా దత్తత తీసుకోవాలి అనేటటువంటిది ఈ యొక్క చట్టం తెలియజేస్తుంది. దత్తత తీసుకోవటానికి గల అర్హతలేమిటి తదితర విషయాలను ఈ యొక్క చట్టం తెలియజేస్తుంది. ఇక మనోవర్తి విషయానికి వస్తే maintenance అన్నమాట. maintenance అంటే పోషణ. ఈ maintenance అనే పదాన్ని మీరు వినే ఉంటారు. మనోవర్తి భార్యను, మైనర్ పిల్లలను, అవివాహిత అయినటువంటి కుమార్తెను, తల్లిదండ్రులను పోషించడం అనేటటువంటిది హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక బాధ్యత. హిందువుల యొక్క బాధ్యత మరియు సాంప్రదాయము. ఈ చట్టంలో చెల్లదగినటువంటి దత్తతకు కావాల్సినటువంటి అర్హతలు, పరిస్థితులు, దత్తతను తీసుకొను పురుషుని యొక్క అర్హతలు, దత్తతను తీసుకొను స్త్రీ యొక్క అర్హతలు, దత్తతకు కావలసిన అర్హతలు, దత్తతకు సంబంధించినటువంటి ఇతర షరతులు మొదలగునవి, భార్య యొక్క పోషణ, ఈ విధంగా తదితర విషయములు ఈ చట్టంలో పొందుపరచబడ్డాయి. హిందూ దత్తత మరియు మనోవర్తి చట్టము 1956, Hindu adoption and maintenance act 1956. దత్తత తీసుకోవాలంటే అర్హతలు, వాటికి సంబంధించిన విషయాలు ఉంటాయి. దత్తతకు కూడా ఒక చట్టం ఉంది. ఒక సగటు మనిషికి, ఒక సామాన్యులకు చట్టం గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ యొక్క ప్రోగ్రామ్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.